హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కథ తీరని దాహం తీరేనా నాలుగవ భాగం. కథలోకి వెళితే అద్దంలో తన ముఖం చూసుకోగానే ఎన్నడూ లేని విధంగా తన ముఖం వెలిగిపోతూ ఉంటే ఇది అతడి ప్రభావమే అని అర్థం చేసుకుని అందంగా రెడీ అయ్యి కిందికి వెళ్ళగానే అతగాడు చేస్తున్న పనిని చూసి షాక్ అయ్యి, ఏం చేస్తున్నావు సూర్య అని అడిగింది. సర్వ్ చేస్తున్నా. నువ్వే కుక్ చేశావా? నాకు వంట రాదనుకున్నావా? ఫుడ్ పాయిజన్ ఏం కాదులే, ధైర్యంగా తినొచ్చని నవ్వుతూ తనని కూర్చోబెట్టి వడ్డించాడు. గ్రిల్డ్ చికెన్, పప్పు, రసం, అప్పడాలు. ఎన్ని వెరైటీసా? అసలే ఆడవారికి ఆకలి ఎక్కువ అంట. మన మోహపు ఆకలి తీరాలంటే ఆ మాత్రం తిండి కడుపులో పడాలి కదా అని నవ్వుతూ బదులిచ్చాడు. తినాలా వద్దా అని ఆలోచిస్తున్న పూర్ణిమను చూసి డౌట్ పడకు, తినేయ్ అని కొసరి కొసరి వడ్డిస్తున్నాడు. ఇతడు మంచివాడో చెడ్డవాడో మోసగాడో తెలియదు. అతడి మోహమో లేక నా కోరికో లేక తీరని మోహమో దాహమో తెలియదుగాని అటుగా వెళ్ళే ఒక బాటసారి నా వద్దకు వచ్చాడు. నా మనసులోని దాహార్తిని తీర్చాడు. ఇప్పుడు నా కడుపు నింపుతున్నాడు. ఇది బలీయమైన పరిస్థితి అని నేను అనను. దేవుడిచ్చిన అవకాశంగానే భావిస్తాను. ఈ రోజు నా రోజు, ఇతడు నావాడు. ఇక తన పూర్వాపరాలు అవసరం లేదు. ఈ క్షణాన్ని ఎంజాయ్ చేయడమే నా లక్ష్యం అని ముద్ద నోట్లో పెట్టుకోగానే మొదటిసారి అమృతంలా అనిపించి కడుపు నిండా భోజనం చేసింది పూర్ణిమ. టీవీ చూస్తూ, ఈ తుఫాను ఇంకా తగ్గేలా లేదే, నీకేమైనా అర్జెంటు పని ఉందా అని నవ్వుతూ బదులిచ్చింది. ఇలాగే ఉంటే బావుంటుంది కదా అని తన నడుం చుట్టూ చేయి వేసి చెబుతున్నాడు. అతని ఇంటెన్షన్ అర్థమై సిగ్గుతో అతని గుండెల్లో ముఖం దాచుకుంది. ఆనియన్ కలర్ ట్రాన్స్పరెంట్ శారీలో ఎంత సెక్సీగా ఉన్నావో తెలుసా? తన మెడ మీద ముద్దు పెడుతూ చెబుతున్నాడు. నిజమా అన్నట్టు అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఒకసారి ఎంట్రన్స్ డోర్ వైపు చూడగా అతని సందేహం అర్థమై, నా పర్మిషన్ లేకుండా ఎవరూ రారులే అని చెవిలో చిన్నగా చెప్పింది. మెల్లగా తన పైటను తప్పించి తన మీద కొరుగుతున్న అతన్ని చూడగానే white colour shirt, formal pant వేసుకున్న సూర్యని చూసి, నాకిష్టమైన కలర్ నావాడు వేసుకోవాలని భద్రంగా దాచాను. దాన్ని కనిపెట్టి ఇతగాడు వేసుకున్నాడు. అంటే ఇతడు నావాడేనా? అయినా కబ్బోర్డ్లో ఉన్నది భలే కనిపెట్టేశాడే అని మనసులో అనుకుంది. తన ఎదమీద ముద్దులు పెడుతూ బ్లౌజ్ ఫ్రంట్ బటన్స్ ఓపెన్ చేస్తూ ఉంటే వేళ్ళు తనకు తగలడంతో గిలిగింతలు వేసి మెలికలు తిరుగుతూ ఉంది. మెల్లగా తన బ్లౌజ్ని తప్పించి అధరాలతో సంతకాలు చేస్తూ తన ప్రేమను ముద్రలను బహుమతిగా ఇస్తూ అతని ఒంటి మీద వస్త్రాలను తీసివేసి ఆమెను వివస్త్రంగా మార్చి అతడే ఒక వస్త్రంగా మారి ఆమె శరీరం మీద ఎత్తుపల్లాలను నోటితో చదును చేసి తన నాలుకతో కొలతలు వేసుకుంటూ పళ్లతో నాట్లు వేసి ఆమె శరీరాన్ని ఒక పొలంగా మలచుకుని పొలం దున్నే రైతు మాదిరి ఆమెను దున్నుతూ తనలోకి ప్రవేశించాడు. వ్యవసాయం చేసి అలసిపోయిన రైతులా ఆమె గుండెల మీద సేద తీరాడు. ఆమె కూడా అలసిపోవడంతో నిద్రపోయింది. మధ్యరాత్రిలో ఆమెకు దాహం వేయడంతో సోఫాలో అతన్ని పక్కన పడుకోబెట్టి అతడి షర్ట్ని వేసుకుని కిచెన్లో మంచినీళ్లు తాగి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే ఐస్ క్రీమ్ కనబడటంతో తనకి ఇష్టమైన స్ట్రాబెర్రీ ఫ్లేవర్ చూడగానే, నిజంగా నీకు మంచి రోజులు వస్తున్నాయి పూర్ణి, లేకపోతే అన్నీ ఇలా కలిసి రావడం ఏంటి? ఒక స్పూన్ నోట్లో పెట్టుకుని it's heaven అని కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తూ ఉండగా, అసలు హెవెన్ అంటే ఏంటో నేను చూపిస్తాను బంగారం అనే మాట వినబడగానే, అరే దొంగ ఎప్పుడొచ్చావు? ఈ దొంగ పిల్లి లేవగానే దొంగ పిల్లాడు కూడా లేచాడని తన చేతిలోని ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకుని ఒక స్పూన్ అతడి కూడా నోట్లో పెట్టుకుని, నిజంగానే బాగుంది, ఈ ఫ్లేవర్ తెలియాలంటే అలా కాదు అంటూ ఆమె పెదవుల్ని అందుకుని తన పెదవిలోని ఐస్ క్రీమ్ తీయదనాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఆ తీయదనాన్ని తను కూడా ఆస్వాదించడం మొదలుపెట్టింది. సుదీర్ఘ చుంబనం తర్వాత అతడి నాలుకతో ఆమె నాలుకను ముడివేసి ఆమె నాలుక లోతును చవిచూస్తూ ఉంటే ఆమెలోని హార్మోన్లను మేల్కొలిపినట్టుగా అనిపించి, ఇది చాలదు, ఇంకా కావాలి, ఏదో కావాలి, ఏదో చేయాలి అని ఆమె వయసుతో పాటు మనసు కూడా కోరుకోవడం మొదలుపెట్టింది. ఆమె నుండి దూరం జరిగి తనను చూడగా అతడి మైకంలో ఉందని అర్థం చేసుకుని ఆమె వేసుకున్న షర్ట్ ఓపెన్ చేయగా అజంతా శిల్పంలా కనిపిస్తున్న ఆమెను చూడగానే ఇంగ్లీష్ మూవీలో హీరోయిన్లా పోజు పెట్టినట్టుగా అనిపించి తేరిపారా చూస్తూ గుండ్రటి ముఖం, ఎంతటి వారినైనా తన పాదాక్రాంతాన్ని చేసే చూపులు, చెరీలాంటి పెదాలు, జున్ను ముక్కలాంటి గడ్డం, శంఖంలాంటి మెడ, పూర్ణ కుంభాల్లాంటి కుచాలు, నయగారాలాంటి నడుము, స్వర్గం లాంటి జగనం, నఖశిఖ పర్యంతం ఆమెను చూడగానే మత్తెక్కించే నీ అందాన్ని చూసి పిచ్చోని చేస్తున్నావు కదే పిల్ల అని తల విదిల్చుకుని, ఇలా అయితే నా దాహం తీరదని తన వేలుతో కంఠం మీద ఐస్ క్రీం రాసి నాలుకతో లీక్ చేయగానే ఒంట్లో నరాలు జివ్వుమన్నట్టుగా అనిపించింది ఆమెకి. తను పరువాల మీద ఐస్ క్రీం రాసి నాలుకతో లీక్ చేయగానే వెన్నులో వణుకు పుట్టినట్టుగా అనిపించింది. తన నేరేడు పళ్ళని చప్పరించగా ఒళ్ళంతా కరెంటు పాస్ అయినట్టుగా అనిపించి ఏం చేయాలో తెలియక పక్కనే ఉన్న టమోటా తన చేతిలో బలయింది. నడుం మీద ఉన్న పంటిఘాటుపై ఐస్ క్రీం రాయగానే ఆమెకు హాయిగా అనిపించి రిలాక్స్ అవుతూ ఉంటే నాలుకతో మందు రాస్తూ ఉండగా ఒళ్ళంతా పులకరించింది. నాభిలో ఐస్ క్రీం వేసి తన నాలుకతో రుచి చూస్తూ ఉంటే ఆ తన్మయత్వానికి అతడు చేసే పనికి తట్టుకోలేక అతడి జుట్టులోనికి వేళ్లు పోనిచ్చి నడుముకు గట్టిగా అదిమి పట్టుకుంది. చిన్నగా నవ్వుకుని నాభిలోని తీయదనాన్ని ఆస్వాదించే తుమ్మెదలాగా ఆమెలోని తీయదనాన్ని జుర్రుకోవడం మొదలుపెట్టాడు.
కేంద్ర బిందువు అయిన జగనాన్ని చూడగానే ఆగలేక, తమలపాకు మీద ఐస్ క్రీం రాయగానే ఆమె కాళ్ళు నేల మీద నిలవలేక, అతన్ని వదలలేక, వదిలి వెళ్ళలేక, వెళ్ళే ఉద్దేశం లేక అలాగే ఉండిపోయింది. అక్కడ అతడు నాలుకతో లీక్ చేయగానే మాటల్లో చెప్పలేని ఫీలింగ్ ఒకవైపు ఉంటే బహుశా స్వర్గం అంటే ఇదేనేమో అనుకుంటూ మరోవైపు ప్రాణం పోతున్నట్టుగా అనిపించి అతని ప్రేమను తట్టుకునే శక్తి లేక అతన్ని మీదికి తెచ్చుకుని తన పెదాలతో అతడి పెదాలను మూసివేసింది. అతడు కూడా ముద్దును కంటిన్యూ చేస్తున్నాడు. ఆమె చెయ్యి అతని తలలో ఉండగా అతని చెయ్యి ఆమె నడుం మీద, మెడ మీద వేసి గట్టిగా అదుముకుని అలాగే ముద్దులు పెట్టుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళిపోయారు. బెడ్ మీద చేరుకున్నాక ఎడారిలో ఒయాసిస్లా దొరికినట్టు అతని దాహార్తిని తీర్చుకోవడం మొదలుపెట్టాడు. అతడు చేస్తున్న చర్యలకు తనలోని విరహాగ్ని లావాలా బయటికి వస్తూ ఉంటే వాళ్ళలోని వేడికి ఐస్ క్రీం కూడా వేడెక్కిపోయిందంటే అతిశయోక్తి లేదు. బయట చల్లదనానికి, వీళ్లలోని తాపాలకి ఇద్దరి శరీరాలు వేడెక్కాయి. ఆ తాపాల్ని తమ శరీరాల ద్వారా చల్లార్చుకోవడం మొదలుపెట్టారు. ఎంతలా అంటే ఈ సమయం తప్పిపోతే మళ్ళీ దొరకదేమో అన్నంత డీప్గా లీనమై ఒకరిలో ఒకరు విడదీయలేనంతగా ఒదిగిపోయారు. ఆ శృంగార సామ్రాజ్యంలో, ఆ పెనుగులాటలో గెలుపు ఓటములతో సంబంధం లేకుండా నేనంటే నేను అన్నట్టు పోటీపడి ఇద్దరూ విజేతలుగా నిలిచి అలసి సొలసి నిద్రపోయారు. కళ్ళు తెరిచి చూడగా అతను కనపడకపోయేసరికి ఎక్కడ ఉన్నాడని వెతుక్కుంటూ వెళ్ళగా బాల్కనీలో అటువైపు తిరిగి సిగరెట్ తాగుతున్న అతగాన్ని చూసి ఇక్కడున్నావా రాజా అని నవ్వుకుంటూ వెనక నుండి హత్తుకుంది. తన చేతిలోని సిగరెట్ అవతల పారేసి ఏంటి బేబీ లేచావా? అని కళ్ళు తెరిచి చూశాను. నువ్వు కనపడలేదు. జర్రిపోతును వెతుక్కుంటూ వచ్చిన నాగుపాములా నీ దగ్గరకు వచ్చేశాను. ఆహా మంచిదే కదా అని నవ్వుతూ బదులిచ్చాడు. ఏ ఆచ్ఛాదన లేని అతని దేహాన్ని చూసి ఇది నా సొంతం అని మనసులో గర్వంగా ఫీలయ్యి కండలు తిరిగిన అతని శరీరాన్ని చేతులతో కొలుస్తూ ఉండగా అతని మనసంతా పులకరించిపోయింది. అడవిలాంటి అతని గుండె మీద వేళ్లతో పట్టి లాగుతూ ఉంటే ఓయ్ అలా లాగకే తల్లి అని బతిమాలాడు. ఏ టెంప్ట్ అవుతున్నావా అని అతని వీపు మీద పంటిఘాటును బహుమతిగా ఇస్తూ అడిగింది. ఏంటి రివెంజా? స్వీట్ రివెంజ్ అని అతడి గాయం మీద నాలుకతో మందు రాస్తూ ఉంటే అతడికి హాయిగా అనిపించింది. ఒకవైపు అతడి వీపు మీద తడి ముద్దులు పెడుతూ ఇంకొక చేత్తో అతని బాడీని వేళ్లతో కొలుస్తూ మరొక వైపు అతని అరటి పండును పట్టుకుంది. అంతదాకా ట్రాన్స్లో ఉన్న అతడు అలర్ట్ అయ్యి తన చేతులను విడిపించుకుని ముందుకు తెచ్చుకుని పొద్దు పొద్దున్నే టెంప్ట్ చేస్తున్నావా లేదా నా సహనాన్ని పరీక్షిస్తున్నావా? రెండు అని నవ్వుతూ సమాధానం చెప్పింది. అవునా అని ఆమె నడుమును రెండు చేతులతో పట్టుకుని తన నడుముకు పెనవేసుకుని మాట్లాడుతున్న ఆమె నోటిని తన పెదాలతో మూసివేశాడు. నాలుకతో కొలతలు తీసుకుంటూ అతడి అధరాన్ని ఆమె నాలుకతో ఆమె అతరాన్ని అతని నాలుకతో రుచి చూసుకుంటూ పెదాలను చప్పరిస్తూ అలాగే వెళ్ళిపోగా బాల్కనీ గ్రిల్ అడ్డు రావడంతో ఇప్పుడేం చేస్తావ్ అన్నట్టు ఒక సైడ్ స్మైల్ ఇచ్చాడు. తర్వాత ఏం జరుగుతుందో ఉత్కంఠభరితంగా రొమాంటిక్గా సాగే ఈ స్టోరీ మీ ముందుకు రావాలంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.